నా నేను ఒక ఫ్రేమ్ వేసుకొని వచ్చేస్తాను.
S Naga, C Prashanth Kumar, C Surendra, B Pradeep Kumar, A Rajesh, C Sheikh, K Naresh. ఎనిమిది మంది మాత్రమే కట్టిన డిపాజిట్.
మనము ఇక్కడైతే ఏదైతే ఉందో వెంకటేశ్వరం గుడి పక్కలో నుంచి ఇట్లా ఈశ్వరుని గుడి వరకు, ఈశ్వరుని గుడి గేటు వరకు, అలాగే ఈ పక్క మారెం గుడి వరకు, మారెం గుడి బ్యాక్ సైడ్ అమ్మవారి ద్వారం ఉన్నది చూడండి, అక్కడ వరకే. ఈ స ఈ సందు ఉన్నది చూడు, ఈ సందు మాత్రం అదే చెప్తాను నేను.
దయచేసి ఒక రెండు నిమిషాలు ఇక్కడ వచ్చేసిన పలమనేరు పర పుర ప్రజలందరికీ మరియు అన్ని పార్టీ పెద్దలకి ఒక ఎక్స్ చైర్మన్గా నా ఒక చిన్న విన్నపం చేస్తానా. ఏమంటే గతంలో మూడు సంవత్సరాలు గంగమ్మ జాతర జరిగినప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఉన్నా ఏ కులాల వాళ్ళు ఉన్నా కూడా గేటుకి అందరినీ అర్హులుగా గుర్తించినాము. మనము పార్టీ మీద లేక మీద పార్టీ మీద పోటీతోనో లేదా వ్యక్తుల మీద పోటీతో కానీ మీరు గేటు పాడితే ఆ కష్టాన్ని ఏడో ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకున్న అన్ని వాళ్ళు బాధలు పడతారు. మూడు సంవత్సరాలు వాళ్ళు సంతోషంగా పలమనేరు నుంచి మంచి ఆదాయం సంపాదించుకొని పోయినారు. కనుక మీరు కూడా మనమందరూ కూడా ఈ మనము మన పార్టీలు ఏమైనా ఉంటే రాజకీయంగా కొట్లాడుకోవాలి, కానీ ఇక్కడ కానీ గొడవ పెట్టుకొని మనం ఏమన్నా ఎక్కువ పాడేస్తే పోటాపోటీకి పోయి పాడితే ఆ కష్టాన్ని మొత్తం ఆ తోపులో ఉండేవాళ్ళు ఎక్కడి నుంచో ఊరు బయట నుంచి వచ్చి ఇక్కడ బతకడానికి వస్తారు. వాళ్ళు బాధపడితే మనము మన సుఖం కోసం వాళ్ళు బాధ పెట్టడం పద్ధతి కాదు. కాబట్టి మీరే సహృదయంతో ఎంత గంగమ్మకి వేలము ఆదాయము రావాలా అట్లని చెప్పి బయట ఊరు నుంచి వచ్చిన భక్తులు కూడా వాళ్ళు సంతోషంగా ఇక్కడ అంగులు పెట్టుకున్న వాళ్ళు సంతోషంగా పోవాలని దయచేసి అందరికి నమస్కరించి కోరుకుంటున్నా.
ఇక్కడ గుళ్ళో అయితే పార్టీలు ఏమీ లేవు. ఎందుకంటే ఎవరు ఏలం పాడినా కూడా అమ్మవారికి ఇచ్చేదే, ఎవరేమి ఇంటికి ఎత్తుకొని పోరు. ఎందుకంటే గతంలో కూడా పోటా పోటీగా వాళ్ళు కూడా చేయని వాళ్ళే. ఈరోజు వచ్చేసి కొత్తగా చేయలేదు. ఈరోజు ఎవరు కూడా అంత సాహసం కూడా చేయరు, ఎందుకంటే సాధారణంగా జరుగుతుంది. స్టేజ్ లేదు, స్టేజ్ లేదు బా, బా ఇష్టం ఉంటే పాడుకోండి, స్టేజ్ లేదు, స్టేజ్ లేదు.
అదే
స్టేజ్ ముందు నుంచే లేదు, స్టేజ్ ఎప్పుడు లేదు సార్, ముందరుండే స్టేజ్ ఎప్పుడు లేదు.
లేదు లేదు
నరేష్ చైర్మన్ అడగండి కావాలి. స్టేజ్ లేదు.
అంగళ్ళ గేటు దేవస్థానం పాట లక్ష రూపాయలు. ప్రదీప్ గారి పాట లక్ష రెండు వేలు.
ఒక లక్ష రెండు వేలు ప్రదీప్ గారి పాట.
లక్ష పదివేలు రాజేష్ గారి పాట. సేట్ గారి పాట లక్ష పదైదు. గారి పాట ఇరవై వేలు, లక్ష ఇరవై వేలు. సురేంద్ర గారి పాట లక్ష ముప్పై వేలు. ఎనభై. రాజేష్ గారి పాట లక్ష యాభై వేలు.
నా కొంచెం మీడియా వాళ్ళంతా వెనకాల పోయినా.
పెట్టుకో నాగా గారి పాట నాగా ఎనభై ఎనభై వేలు, ఒక లక్ష ఎనభై వేలు నాగా గారి పాట.
రెండు లక్షల పన్నెండు వేల బాలాజీ పాట రెండోసారి.
వేలు పదహైదు వేలు నాగా గారి పాట.
రెండు లక్షల పదహారు వేలు బాలాజీ పాట రెండోసారి. బాలాజీ రెండు పదహారు వదిలేస్తున్నాం.
రెండు లక్షల పదహారు వేలు.
రెండు లక్షల పదహారు వేలు బాలాజీ పాట రెండోసారి.
పదిహేడు నాగా గారి పాట
ఒకటోసారి.
రెండు లక్షల ఇరవై వేలు రాజేష్ గారి పాట.
రెండు లక్షల ఇరవై ఒక్క వేలు బాలాజీ గారి పాట ఒకటోసారి.
రెండు లక్షల ఇరవై ఐదు వేలు నరేష్ గారి పాట.
రెండు లక్షల ఇరవై ఐదు వేలు నరేష్ ఆరు వేలు బాలాజీ పాట ఒకటో. రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు ఒకటోసారి రాజేష్.
రాజేష్ రెండు లక్షల రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు నాగా గారు. నాగా
రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు పాడే వాళ్ళు పాడుకోవచ్చు బా, వదిలేస్తున్నాం.
పాడేవాళ్ళు పాడుకోవచ్చు. రెండోసారి పాడేవాళ్ళు పాడుకోవచ్చు.
రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు
పాడేవాళ్ళు పాడుకోవచ్చు.
వదిలేస్తున్నాం బా. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు మూడోసారి బాలాజీ గారి పాట.
ఓకే బా,
అందరికీ నమస్కారం.
చేతులు
ఈరోజు ఏదైతే మన గంగ జాతర వేడుకల్లో భాగంగా ఈ గంగమ్మ గుడి తోపుని వేలం పాట అయితే వేయడం జరిగింది. అందులో భాగంగా గతంలో కంటే కూడా తక్కువ తక్కువ ధరకు వేలం పాడుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఇష్టానుసారము రేట్లు పెంచి అంగళ్ళ వాళ్ళ మీద, బయటూరు నుంచి వచ్చే వాళ్ళ మీద, సేలం, తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే వాళ్ళ మీద బాధలు పడి బాధలు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, ఇక్కడ రేట్ ఎక్కువ కట్టడం, ఇట్లాంటివి లేకుండా తక్కువ ధరకే రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలకి మనం గేట్ ఇవ్వడం జరిగింది. దయచేసి గేట్ ఎత్తుకున్న వాళ్ళు మన బయట నుంచి వచ్చే వ్యాపారస్తుల్ని బాగా ఇబ్బంది పెట్టకుండా బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాం.
పోయినసారి ఉంటే శ్రీధర్ సార్
గతంలో ఒకసారి గతంలో రెండు రెండు లక్షల తొంభై వేలు ఒకసారి పోయింది, మూడు లక్షల నలభై మూడు ఒకసారి పోయింది. ఎందుకంటే వర్షాలు కూడా ఈ సాయంకాలం అయితే వర్షాలు పడుతున్నాయి, వ్యాపారస్తులకు చాలా ఇబ్బంది అవుతుంది. దానివల్ల అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు గేట్ని తక్కువ వేలానికి ఇవ్వడం జరిగింది. అందువల్ల దయచేసి గేట్ ఎత్తుకున్న వాళ్ళు వ్యాపారస్తుల మీద భారం పెట్టకండి. ఇదే మా కమిటీ తరఫున మాకు లక్ష యాభై వేలు ఎండోమెంట్ తరఫున అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి అప్పుడు వాళ్ళు ఏదో చేసినారు, అదైతే మనకు ఐడియా లేదు.
లాస్ట్ టైం లక్ష యాభై వేలే కదా శ్రీధర్ పోయింది.
అలాగే గేట్దారులు వ్యాపారస్తులతో మాట్లాడి, ఎందుకంటే ఇక్కడ రేటు వీళ్ళు గేట్ ఎక్కువ పెట్ట కొందుకే వాళ్ళు అక్కడ వచ్చే వ్యాపార వచ్చే భక్తుల ధర రేట్లు ఎక్కువగా వసూలు చేయడం జరుగుతుంది. ఈసారి గేటు తక్కువగా పోయింది కాబట్టి అక్కడ ఉండే భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళని కూడా రేట్లు తగ్గియాలనేసి మన గేట్ ఎత్తిన గేటుదారులకి మనం కోరుకుంటున్నాం.
వెనకాల పోతున్న బండి సిఐ సార్ వాళ్ళు వచ్చినారు.
Audio Jungle.